భారతదేశ చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ సువర్ణాక్షరాలతో నిలిచిపోతుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అయోధ్య రామమందిర నిర్మాణం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయింది. నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని వివిధ రంగాల నుంచి టాప్ సెలబ్రిటీలు మరియు వ్యాపారవేత్తలు అందరూ ఆహ్వానించబడ్డారు. మన దేశంలోని పేరొందిన వ్యాపారవేత్తలు, క్రీడాకారులు, రాజకీయ నాయకులు, సినిమా నటులు ఇలా అన్ని రంగాల నుంచి టాప్ సెలబ్రిటీస్ అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు, హీరోలు రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అలాగే బాలీవుడ్ సూపర్ స్టార్ అయిన అమితాబ్ బచ్చన్ కొడుకు అభిషేక్ బచ్చన్ గారులతో అటెండ్ అయ్యారు. బాలీవుడ్ హీరోలు రణబీర్ కపూర్, ఆలియా భట్, విక్కీ కౌశల్, కత్రినా కైఫ్లు ఈ కార్యక్రమంలో తళుక్కున మెరిశారు. భారతదేశ టాప్ వ్యాపారవేత్త అయిన ముఖేష్ అంబానీ ఫ్యామిలీ సభ్యులతో పాటు తన తమ్ముడు అనిల్ అంబానీ, క్రీడాకారులు పీటీ ఉష మరియు సచిన్ టెండూల్కర్లు కూడా ఈ కార్యక్రమంలో కనిపించారు. అయోధ్యలో మన రామయ్య పునః పట్టాభిషేకంలోని కొన్ని అందమైన ఫోటోలను, వీడియోలను మీరు కూడా ఇక్కడ చూసి ఎంజాయ్ చేసేయండి. ఎంతో చక్కగా చిరునవ్వులు చిందిస్తున్న బాలరాముడి విగ్రహాన్ని చూసి తరించండి. ఈ అద్భుతమైన వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.